సీకినెంగిలి వీడు పొద్దున్నాక నాలుగు అంబార్లు బుక్తాడు, నాలుగు గుట్కలు బుక్తాడు, సిగరెట్లు తాగుతాడు, బీరు తాగుతాడు, పాలు తింటాడు, పరాకు తింటాడు అని తీసుకుపోయి సైడ్ మోర్ల వారవస్తురమ్మా. ఒకవేళ కాయ కష్టం చేసొచ్చి భర్త కోటరు తాగాడ ఆపు తాగి ఆపు తాగాడ పుల్లు తాగిందనుకో, ఒకవేళ పొద్దుగాల తొమ్మిది కొట్టదాకా లేవపోయిందనుకో, ఒరే పాడక వస్తున్నావు పోతున్నావు పోతు బుంగలు తాగుతున్నావు కళ్ళార చెప్పుకోమంటున్నావని తను కొంట లేపుతుర్రు ఇప్పటోళ్ళు, ముదుకుంట లేపుతుర్రు ఇప్పటోళ్ళు.
ఆయనకు పెళ్ళి కాలేదు.
కదా వంటి ఆడదాన్ని కాదు కాదు
ఏమైంది?
భర్తతోటి భాగ్యమయ్యావో నాదా
పెళ్ళి కాలేదు. మా చెల్లెనే ఇంకా కాలేదు.
నాదా నువ్వు వస్తున్నావా అని నాదా. అరవై ఆరు కుర్రల అల్లాలు పట్టిన డెబ్బై ఆరు కుర్రల దేవనందుల పచ్చలు తయారు చేసిన నాదా.
ఇలా పెళ్ళి కాలేదా?
మన ఇద్దరం కలిసి నాదా లోపలడుగు మిద్దలు లోలంపు మేడలు బంగారు భ్రమణాల లోపల నాదా లోపల బెడ్రూమ్లోకి వెళ్ళిపోవాలి నాదా.
చిన్నోడే. వీడు పట్టుకోయింది వండుకోడు పెడతాడు.
ఓ నాదా ప్రాణేశ్వర, మనందరి లెక్క అరేంజ్ మ్యారేజ్ కాదు నాదా,
తమ్ముడు గైలే గైలే తమ్ముడా లేదట ఆయన.
ఏం మ్యారేజ్ మనది?
వాళ్ళ అక్క కొడుకట.
మనది లవ్ మ్యారేజ్ కాబట్టి నాదా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి చెరి ఫిఫ్టీ ఫిఫ్టీ తినాలి నాదా. నాదా నువ్వు ఇలా కింద కూకోవద్దు,
ఏడ కూర్చుంటున్నావు?
నువ్వు కింద కూకోవద్దు నాదా. మన అందరు నా సౌతులు లెక్క అరేంజ్ మ్యారేజ్ కాదు నాదు, మనది లవ్ మ్యారేజ్ కాబట్టి నాదా
ఇద్దరు సంవత్సరేనా?
ఏడ కూర్చుని పెట్టుకున్నావు?
తొడా పైన కూకుండే పోనాదా అన్నమూలు నాదా మోనాదు పొందిందానయ్యా.
ఏమో పొందించుకున్నాక ఉన్నదా?
అయ్యయ్యయ్య ఎల్లక్క పుల్లక్క మల్లక్క అనుషక్క
ఐలక్క కావాలి, ఐలక్క ఐలడు ఏంది?
నువ్వు ఐలడు పోయింది. మీరు పొద్దున ఒకటే కాదు కదా, కనుక నా మొగడు ఎంత అన్న బరువు ఉన్నాడు అనుకున్నా కానీ కిలకమ్మి కింటల బరువు ఉన్నాడే అమ్మా. నా మొగని బరువు అట్లుండనే కానీ
ఏమనుకుంటున్నావు? కొబ్బరి పెట్టుకున్న తాత చూడు ఎక్కడ మంచాలా?
ఇక్కడ చిట్టి రాసే బావ బరువు అంటే అమ్మా.
అబ్బో,
నువ్వు నవ్వకు, నువ్వు నవ్వి నవ్వి నా సంసారం గిరి వేసిన నీ తల పండు వాడ.
అదే ఎవరు నీకు తాత అయితే అంటారు తాత పట్టు.
పట్టుకో.
ఆగో పళ్ళు కొరుకుతున్నావు.
ఆ మంచాల నువ్వుకున్న తాతవరం అంటే రెండు కిలోల కమ్మి రెండు క్వింటాల బరువే ఉంటాడమ్మా.
ఏ నా బాధ ముసలి
ఇక బరువు
మొన్న ఆయన వన్ జీరో ఫోర్ కాడికి వచ్చి బరువు
మంచి అంబులెన్స్ దగ్గరగా ఏ తాతను? ఆ తాత పేరు ఏం పేరు?
ఏం పేరు వచ్చింది?
ఆడమూడు అన్నమూలే ఓ దేవుడా, అన్నమూల కలిపినాది నారాయణ.
నాది ఒక బుక్కనయ్యా ఓ నానా, నీది ఒక బుక్కనయ్యా ఓ నానా,
కొన్ని నీళ్ళు లేవు అబ్బా,
అత్తమ్మదొక బుక్క ఓ నాను, మామయ్యదొక్క బుక్క ఓ నాను, అడవిడాదొక్క బుక్క ఓ నాను, తాతమ్మదొక్క బుక్క. నీ తల పండు వలగని నా నరక నీ సావు కానీ నారబెట్టి ఇడబెట్ట పోగమరిసి తల బొంత పెట్ట. నా బుక్క అనగా మంచిగా తిన్నావు, నీ బుక్క మంచిగా తిన్నావు, కానీ గా తాతమ్మ బుక్క నరక సిసి అనవాది.
ముసలి ముసలి ఆసన అత్త ఛీ
చిన్నప్పుడు అవి ఇవి గడగంగా ఏ ఆసన రాలేదా?
ఏవే
ముక్కులు మూతులు.
అరే ఎల్ మెత్తిన మెచ్చిన రామ రామ.
రామ రామ రామ.
ఏ కొద్దిగా అయినాక పెట్టు, పెట్టిర్రు కదా. ఓయ్ ఆడ పెట్టిర్రు, చాయ్ పెట్టిర్రు.
నా ఒకనాడు చేపోయినా పెన్నమా కావాలి రామ రామ. అయ్య కోరుకుంట తిన్నదానా రామ రామ. అయ్య కొండలు నీకిత్తా రామ రామ. అయ్య అడగవే తిన్నదానా రామ రామ. అయ్య కావాలా ఇత్తా రామ రామ. బామ చీరలు లేక చిన్నమైన రైకలు లేక రంది కొద్దున్నావు, సొమ్ములు లేక సొమ్మ తిన్నావు బామ, ఏం లేక రంది కొద్దున్నావు. కోరుకుంటే కొండలు నీ ఒళ్ళే పెడతా, అడిగితే వట్ట వారాలు తెత్తా బామ.
చూసినావా?
సిరిదేవు ముక్కు పుల్ల ఎర్రల్ల పుల్ల ముర్రల్ల పుల్ల నాను నకిలేసు నీకు డేంజర్ అంటే చీర తెత్తా, ఏమి లేక చిన్నవేను కాదు పోదంటే సాతరాసి పెళ్ళే ఆ మర్రికాడికి మొత్తం ఇటు రాసిద్దాం.
ఈ శాతరాశి పిల్లమని అవ్వదాన్ని అయ్యదాన్ని తాతలని ముత్తాతలు ఏమన్నా కుద్దుకున్నాడు తెచ్చి పెట్టుకున్నారా?
అబ్బా
చల్లగా ఏమైంది?
అల్లా
అది చెయ్యరా ఎక్కడ పడుతుందమ్మా?
మా ఇలా వచ్చిందిగా. ఏ నువ్వు ఎటు పూజావా?
అమ్మా సాతరాసి పెళ్ళి కాడ రెండు కోటి దాకా ఈ ఆడకట్టు మొత్తం మన వాడినే ఉంటుంది.
ఆ ఆ ఆ
రెండింటి దాకా వాళ్ళు ఎటు పోరు, మనం ఎటు పోము.
రేపు పొద్దుగా లోట్లు జర అయితే
ఒకటే
వాళ్ళకు సగం పానం కథకాడు, సగం పానం ఇంటికాడు. ఎవరైనా ఓట్లేస్తే పైసలు ఇస్తారు ఇంటికి వస్తారు, కానీ వాళ్ళు గుడగుడ గుడగుడ అంటుండవచ్చు. ఇవి ఎమ్మెల్యే ఓట్లుగా పైసలు ఎవరు ఇయ్యరు కానీ కూకుంటారు మంచిగా.
ఇస్తావా అయ్యా?
అవ్వా.
సరే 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 ఓకే ఓకే.
ఎప్పుడు చెప్తున్నావు? అడగాలి ఎప్పుడు చెప్తున్నావు? ఇదేం సింగారానికి వచ్చినావు? కథ మొదలు పెట్టి ఇప్పుడు సింగారానికి వచ్చినావు.
గప్పుడు కాదల్లి కాదే అమ్మా. రాజాన యువరాజు వచ్చి అమ్మా వరాల వాకిట్ల ముత్యాల పందిటలి జొంగ కన్న తల్లి పచ్చి పాలతోటి ప్రాణాలు అడుక్కొని లోగిల తీసుకుపోయినాక బంగారి కంచం లోపల అన్నం వేసి బాలు కూకోని బాధపడంగా రాజ్యాన యువరాజు కళ్ళ వారు చూసి బామా పిచ్చిదానా, ఇన్ని రోజుల నుంచి వెళ్ళి బామ కిలకిల కిలకిల నవ్వుకుంటూ వచ్చిన ప్రాణాలు కడుక్కున్నావు బామా. ఇవల్ల ఈ రోజు లోపల బంగారి కంచం లోపల అన్నం వేసి బాలు కూకోని బాధపడుతున్నావు బామా. పాలివాడు పగవాడు ఇత్రుడు శత్రుడు దొంగ దుష్మాను నిన్నే వర్ణరం భావన వరకల్లా బామా పిచ్చిదానా, భార్య అంటనేమో కనుగుడ్డు లాంటిది బామా, భర్త అంటనేమో కనురెప్ప లాంటి వాడు.
ఉండని దీపం ముడిచ్చిరా గాలి పడుతుంది దీపం అది.
గా కనుగుడ్డు కాబట్టే కనురెప్ప ఏ విధంగా అడ్డుకుంటారో భార్య లెక్క భార్య కాపాడితే భర్త అడ్డుకుంటాడు బామా.
దీపం దీపం వాళ్ళు పెట్టనియరు. అద్దు
భార్య భర్త లేకమైతేనే బ్రహ్మలోకం హెచ్చు అంటారు బామా, సతిమ పురుషు లేకమైతేనే స్వర్గలోకం హెచ్చు అంటారమ్మా. అందుకే అంటారు బామ, భర్త కష్టమత్తే భార్య చెప్పుకోవాలి, భార్య కష్టమత్తే భర్త చెప్పుకోవాలంటారమ్మా. భర్త మాటలు శివుని పెట్టింది కాకన్న తల్లి రవ్వలాంటి కళ్ళ గవలు సిరిగడముకుంటా అయ్య గిద గిద ఉరికొచ్చినాదా ఓ దేవుడా, భర్త పాదాల మీద పడుతున్నదా నాదా ప్రాణనాథ నాదా ప్రాణనాథ ఎన్ననే అడగలేదే నాది ఏం తప్పు లేదు సంసార పీడికముల ఒకనాడు లొల్లి లేదే ఒక్కనాడు తమ్ముడు అన్న లేపాయనా ఎండి అంటే మనం ఇంట్లో పిండితో సంబంధం అయ్యా బంగారం అంటే కాదే ఓరా బానిస తిరగవచ్చే ఓరా లాలి మేడ లక్క మేడ ఓరా లక్క సీతారి మేడ ఓరా లక్క సీతారి మేడ ఓరా జూదమాడ జాలి మేడ ఓరా చిన్న గుట్టాల మీద ఓరా
ఇటు పోదురా.
చిన్నలగల మందలైన మనకున్నాయా, పెద్ద గుడ్డాల మీద ఓనాదా, కొయ్యలగల మందలైన మనకున్నాయా, అన్నీ ఉన్నాయి గాని ఓనాదా, ఆడిదాని నాయి పుట్టి ఓనాదా, అవతారం ఎత్తినానే ఓనాదా. అగ చూడండి నా తల్లులారా, ఎంతటి ఆడి తల్లైనా గాని భూమి మీద అవతారం ఎత్తినప్పుడు ముక్కాన మూడు కోరికలు కోరుకుంటారట. ముక్కాన మూడు కోరికలు వంటి అంటే మొదటి కోరిక లోపలే అమ్మా శ్రీరాముడు భర్త దొరకాలని కోరుకుంటది. రెండో కోరిక లోపలే అమ్మా ఆ తల్లి గర్భవాసమందు రత్నాలు కొడుకులు పుట్టాలి, ముత్యాల బిడ్డలు పుట్టాలని కోరుకుంటదాటనమ్మా. చివరికి మూడో కోరికంటే అమ్మా ముత్తైద సావు కోరుకుంటదాట. ముత్తైద సావు అంటే ఎట్లుంటది, ముండ సావు అంటే ఎట్లుంటదంటే, ముండ సావు అంటే తల్లులాలా కోతి చచ్చిపోయింది కూడా తలవారేమన్నట్టు, కుక్క చచ్చిపోయింది ఊరో తలవారేమన్నట్టే అమ్మా. గా ముత్తైద సావంటే తల్లులాలా భర్త ప్రాణం ఉండంగా భార్య ప్రాణం వెళ్ళిపోతే ఆ చనిపోయిన తల్లి శవాన్ని వరిగడ్డి లోపల నుంచి కుర్చీ మీన కుండ పెట్టి పొయ్యి మీన కడవడన్ని నీళ్లు కాగబెట్టి అమ్మా చనిపోయిన తల్లి శవానికి తడిబెడి తడిబెడి స్నానం పోసి పాత బట్టలు తీసి కొత్త బట్టలు కట్టి అమ్మా ముఖము నిండా పసుపు పూసి గదవల గంధం పెట్టి నొట్టి మీద రూపాయలు పొట్టి పెట్టి అమ్మా సికముడిసి సిగ లోపల సిరిమల్లె పూలు పెట్టి వడి గంగ వడి వాల బియ్యం పోసి పాడ లోపల వండ పెడితే మరో పార్వతీదేవి లెక్క కనబడుతుంది అమ్మా. నాదా ప్రాణనాథ వరానా మన యొక్క గర్భమందే ఓరానా, ఒక్క కొడుకు లేకపాయే ఓరానా, కొడుకులు లేకున్నా గాని ఓనాదా, ఒక్క బిడ్డ లేకపాయే ఓనానా, కొడుకులు లేని ఇల్లు నాదా ఓనాదా, కొడలు లేని కొట్టమయ్యా ఓనాదా, ఆడవిలా లేని ఇల్లే ఓనాదా, ఆవాస చీకటయ్యా ఓనాదా, నాద ప్రాణేశ్వరా, లంగో దొంగ ఒక కొడుకు ఉండాలంటారు నాదా, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలంటారు నాదా.
అరెరెరెరే.
లంగో దొంగ ఒక కొడుకు ఎందుకంటే అగ చూడండి నా తల్లులారా, నా కొడుకు నాకు పెడతాడు, నా కొడుకు నాకు పెడతాడా అని కొడుకులకు భూములు సంపాదిస్తాం, సాగలు సంపాదిస్తాం, కరెంటు మూటలు పెట్టి ఇటువంటి బంగుళాలు ఎన్నో కడతాం. కానీ అమ్మా కొడుకు అనేది పెట్టేది వాడు చివరికి అన్నమే పెడతాడు, చివరికి మట్టే పెట్టే తెలియదు తల్లులారా. కొడుకు అనేది పెట్టేది తల్లులారా, తల్లిదండ్రి చనిపోయినాక తల గుర్రాయి బట్టి కొడుకు తొమ్మిది రోజులు చుట్టుముట్టుండి పున్నమా నరకం నుంచి తప్పించేటోడు పుత్రుడు అంటారమ్మా. కొడుకులు లేకున్నా గాని నాదా ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఎందుకంటే రేపు రేపటి కల్లా నాదా మన గర్భవాసం అన్న ఒక్క బిడ్డ ఉంటే ఈడదిగి బిడ్డ ఇంటి మీద ఉన్ననాడు, కడ తేరు బిడ్డ కడపల్ల ఉన్ననాడు నాదా మన బిడ్డకు తగిన వరం చూసి ఏడు గంగల వాళ్ళకి మన బిడ్డనిత్తనాదా. రేపు రేపటి కల్లా మన మోకాళ్ళ ముంగడి కాయ మోసేదకాయ మంచాల పడ్డనాడు నాదా. మనం మంచాల పడ్డ ముచ్చట మన బిడ్డకేరు పాటట్టయితే నావ మంచాల పడ్డదాటనమ్మా, నా నాయన మంచాల పడ్డదాట నాని బిడ్డ దగ్గర పెట్ట పరమాన్నం లేకున్నా గాని పెరగన్నం సర్ది కట్టుకొని పంట పొలమో పట్టుకొని అమ్మగారి పాట పడుతుందాటనమ్మా. గా బిడ్డ అమ్మగారి ఇంటికి వచ్చే వరకల్లా బట్టింత మట్టి పెయ్యింత మట్టి అమ్మో మురికి బట్టలు అవ్వయి వరకల్లా ఓ అవ్వ నిన్ను ఏ కొడుకు తానమంటలేడా, ఓ నాయన నిన్ను ఏ కొడుకు తానమంటలేడా అని పొయ్యి మీద కొబ్బరి నీళ్ళు కాగబెట్టి చెంటి పిల్లగల్లకి ఏ విధంగా స్నానం చేపిస్తామో అవ్వయ్య లేచిన లేవకున్నా గాని జాలారి రేవులకు తీసుకుపోయి చెంటి పిల్లగళ్ళకు స్నానం చేపించిన స్నానం చేపిస్తారు బిడ్డలు. తీసుకొచ్చి మంచాల కూకుండా పెట్టి గా తెచ్చిన పెరగన్నం సర్ది అవ్వయ్య నోటి కంది కచ్చి అవ్వ నాకు అత్తతోటికి బాధ ఉందే, నాకు మామతోటి పోరుందే అని కట్టం సుఖం చెప్పుకొని బిడ్డ పొద్దు గుట్ల పడంగా అవ్వ నేను పొద్దుగాల వచ్చినా అవ్వ నా ఇల్లు ఏమైనా ఇరువాటం ఏమైనా సంసారం ఏమైనా అని బిడ్డ అవ్వ నేను పోతున్నా అని కడుపు అవతల బిడ్డ కడుపు ఇవతల కాలు పెట్టంగా గా మంచాల పడిన కల తల్లిదండ్రి ఏమంటారంటే బిడ్డ నువ్వు పోతున్నావు గాని బిడ్డో నువ్వు పెట్టినావన్న అరిగదాకా నేను బతుకుతలో బతుకున బిడ్డ. ఇదే ఆకలి చూపన వరకల్లా సావన్న ముద్ర కన్న బిడ్డ శివనవడంగా ఏ బిడ్డ ప్రాణమాగుతదమ్మా. గిల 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 ఉరికొచ్చి అవని అవనీకేమి కట్ట వచ్చిందేమా, అవనీకేం ఆపదొచ్చిందేమా అని అమ్మాయికి తీరధర్మ చెప్పి అత్తగారింటికి పోతుందాటనమ్మా. అత్తగారింటికేనాక తెల్ల తెల్ల వారంగానమ్మా అవయ్య మరణ వార్త వింటది బిడ్డ. జాలి గుండె జల్లు అంటది, గుండెలకు బిల్లు అంటాయమ్మా. చేతుల పది రూపాయలు లేకున్నా గాని పక్క పొంటలు ఇంటికి పోయి పది రూపాయలు అప్పుడుకోని అమ్మా పోవనీకు రేపో మాపో కైకి లచ్చి తెలుపుకుంటారా అని పది రూపాయలు అప్పడుకోని తలపనక తాళమనక ఇల్లనక ఇరువాటనక కుడలనక కొంకనక బిడ్డ చేతుల అటువంటి కన్న పిల్లలు సంకలేసుకొని చేసుకున్న భర్తనెంట పెట్టుకొని అమ్మగారి బాట పడుతుందాట బిడ్డ. బిడ్డ ఏడు వాడాలెల్లా చేసుకుంటా బిడ్డ బిడ్డ ఎల్లి వస్తే అమ్మ మీద పడి ఎడమతివే అమ్మా ఎడమతివి నానా కనీ కాకుల పాలు నన్ను ఎత్తివే అమ్మా. ఇక బిడ్డ అత్తగారి ఊళ్ళో బస్టాండ్ల బస్సెక్కి బిడ్డ అమ్మగారి ఊళ్ళే బస్టాండ్ల బస్సు దిగి బిడ్డ పిచ్చిదాని సన్నము నెత్తంత గుద్దుకుంటా సదన్న ఎరుచుకుంటా అమ్మా అమ్మగారి ఇంటికి వచ్చేవరకల్లా గిట్ల టెంట్ చేసి అక్కిడి లోపల అరిగడ్డి లోపల అమ్మ సెవెన్ చూసేవరకల్లా అయ్యా సెవెన్ చూసేవరకల్లా ఏ బిడ్డ ప్రాణం అవుతుందమ్మా. మూడు రోజుల శవం మురిగబట్టున్న కాని బిడ్డ గిద గిద గిదే ఎవరికి వచ్చి అవ్వ మీద వాడి ముఖంలో ముఖం పెట్టి చెవుల మూతి పెట్టి అవని బిడ్డ నచ్చినవే అవను వెళ్ళిపోయి నీ బిడ్డ నీ కాడికి రాలేవే అవనన్ను కని కాకుల పాలు చేతివా, అవనన్ను కని భూమి వేసిన కట్టమేమి చేసిన నా సుఖమేమి చేసినవే అవ్వా. అవ్వా రేపు రేపటికల్లా అమ్మ పిలుపులు ఎవరు విలువనమ్మా. అవ ఉన్న నాలుగు అన్నరమ్మా, అవ ఉన్న నాలుగు వరలు పాలు ఉన్న నల్లు పాదం అన్నరమ్మా. అవ పోత బొమ్మ కరువు పాలడిచి పోత పాసం కరువు అన్నరే అవ్వా.
గా బిడ్డ ఎల్లి వచ్చి అవ్వ మీద వాడి అయ్య మీద వాడి ఒక్కొక్క ముచ్చట గా కోడి కదా పెంట మీదికి వెళ్ళిపోయి ఒక్కొక్క ఇచ్చు గింజలే విధంగా ఎరక బుక్కుద్దో గా విధంగా మన బిడ్డ ఎల్లి వచ్చి ఒక్కొక్క ముచ్చట అల్లిచ్చుకుంటే ఎడితే ఆడోళ్ళు ఎడితే ఆడోళ్ళు తనిత్తరాట ఆడళ్ళతోటి రాకటాడళ్ళతోటి పోకటాడళ్ళతోటి అయ్యవాడలతోటి కయ్యమన్నారమ్మా. మన బిడ్డ ఎల్లి వచ్చి మన మీద పడి ఎడితే ఇటువంటి చూడొచ్చిన నా తల్లులంతా బిడ్డ నీకేం కట్టం వచ్చిందే బిడ్డ, బిడ్డ నీకే ఆపదచ్చిందే బిడ్డు, మీ అమ్మ ఆఖరి నోటి మాట కన్ను నోసుకోబోదివ బిడ్డ అని చూడొచ్చిన నా తల్లులంతా కలకల కలకల కన్నీరు తీత్తరే అయ్యా. ఇవాళ ఆత్మగల్ల గ్రామం గ్రామం శాతరాజు పిల్ల లోపల గా మేకల వారి బలగం లోపల
ఛార్జర్ లేరు.
ఆత్మగల్ల కన తల్లి కొమరమ్మ ప్రాణం వెళ్ళిపోగనాదా త్రిమూర్తులు.
ఓ చార్జర్.